హాయ్ ఫ్రెండ్స్, కార్తీక మాసంలో అసలు పూజ అనేది మనం చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో, అసలు మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎప్పుడు వెలిగించాలి, ఎన్నిసార్లు వెలిగించాలి, ఎప్పుడు వెలిగించుకుంటే మంచిది అన్న విషయం గురించి ఈ రోజైతే నీకు మీకు వివరంగా చెప్తానండి. మనం చక్కగా ఏ ఆర్భాటాలు లేకుండా, ఆడంబరాలు లేకుండా ప్రశాంతంగా సింపుల్గా పూజ ఎలా చేసుకోవాలో చెప్తాను. ముందుగా అయితే మనం కార్తీక మాసం పూజ చేసేటప్పుడు ముప్పై రోజులు చేసేవాళ్ళు ఉంటారు, అలాగే సోమవారాలు చేసేవాళ్ళు ఉంటారు. కొంతమంది సోమవారాలు, ఏకాదశులు, పౌర్ణమి వరకు చేసుకుని మిగతా రోజు కొంతమంది చేయరు అనమాట. కొంతమంది ముప్పై రోజులు దీపారాధన చేసుకుంటారు. మామూలుగా అయితే మనకి వీలు ఉన్న దాన్ని బట్టి మనం పూజ చేసుకోవాలండి. మనం వీలుని బట్టే కదా మనం ఎటైనా వెళ్ళాల్సింది. మనకి ఓపికను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి చేసుకోవాలి. ఫస్ట్ రోజు తలస్నానం చేసి చక్కగా దీపారాధన చేసి తెల్లవారుజామునే నాలుగింటికల్లా లేచి దీపారాధన చేసుకుంటే చాలు. మళ్ళీ లాస్ట్ రోజు చేస్తే నెలంతా చేసినట్టే. మళ్ళీ మధ్యలో సోమవారాలు ఉన్నా చాలు. మామూలుగా లేచి అంటే ఈ సందర్భాల్లో తలకు పోసుకుంటే చాలన్నమాట. మిగతా అన్ని రోజులు తలకు పోసుకోవాల్సిన అవసరం లేదంటే సోమవారాలు, కార్తీక పౌర్ణమి మనకు ముఖ్యమైన రోజులు ఉంటాయి కదా, ఈ రోజుల్లో తలస్నానం చేస్తే చాలు. మిగతా రోజుల్లో ఐదింటికి లేచి దీపారాధన చేసుకుని ఒక దీపం తులసి చెట్టు దగ్గర, ఒక దీపం శివయ్య దగ్గర, అట్లాగే శివకేశవులు ఇద్దరికి దీపం పెట్టుకుంటే సరిపోయిద్ది అనమాట. అందుకని ఇట్లా సింపుల్గా వాకిట్లో ముగ్గు వేసుకుని ఏదో ఒక ముగ్గు, సోమవారాలేమో కొంచెం గ్రాండ్గా వేసుకుని మిగతా రోజుల్లో చక్కగా సింపుల్గా వేసుకుని పసుపు కుంకుమ అద్దుకుని ఇంటి ముందు అయితే రెండు దీపాలు పగలు, అదే తెల్లవారుజామున మళ్ళీ సంధ్యావేళలో ఇంటి ముందు అయితే రెండు దీపాలు పెట్టుకుంటే చాలా మంచిదండి. కార్తీక మాసం అన్నాళ్ళు మీరు పూజ చేసినా చేయకపోయినా రోజు సాయంత్రం పూటైనా సరే సంధ్యాదీపంలాగా గడప ముందు రెండు దీపాలు అయితే పెట్టుకోండి, చాలా మంచిది. ఇంటి ముందు అట్లా దీపం వెలుగుతూ ఉంటే ఈ కార్తీక కార్తీక మాసం అన్నాళ్ళు మనకి, ఎందుకంటే మళ్ళీ మీరు పొద్దున్న స్నానం చేసే సాయంత్రం కూడా స్నానం చేసి దీపారాధన చేయాలా అని అనుకుంటారు కదా, అవసరం లేదనమాట. మీకు బాత్రూము అలాంటి అంటే మనం శుద్ధిగా ఉన్నంతసేపు అవసరంలా, కాళ్ళు చేతులు కడుక్కునైనా సరే సాయంత్రం దీపారాధన చేయొచ్చు. మనం ఎక్కడికి వెళ్ళకుండా ఎవరిని అంటుకోకుండా ఇంట్లోనే ఉంటే, మనం ఏ బాత్రూమ్కి వెళ్ళకుండా ఉంటే చక్కగా సాయంత్రం కాళ్ళు చేతులు కడుక్కునైనా దీపారాధన చేయొచ్చండి. అంతగా అయితే స్నానం చేస్తే ఇంకా మంచిది. అంతగా అయితే కాళ్ళు చేతులు కడుక్కుని దీపారాధన చేసుకోండి. మనకి ఏ వంకతో అయినా సరే పూజ మానుకోవటం, అనుమానాలతో అమ్మో ఇది ఇవాళ ఇవాళ స్నానం చేయలేదులే ఎందుకులే అనుకోకుండా పూజ చేసుకుంటారని చెప్తున్నాను అనమాట. ఎటువంటి సందేహాలు లేకుండా మనం పూజ చేయటం, దేవుడికి దీపం పెట్టడం, ధూపం, ధ్యానం, దానం అన్నీ కార్తీక మాసంలో అన్నీ విశిష్టతే అనమాట. అన్నిటికన్నా అత్యంత పవిత్రమైన మాసం కార్తీక మాసం అనమాట. అందరూ శివకేశ ఆధార ఆ దేవుడి స్మరణలో శివయ్య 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 అని కార్తీక మాసం ఓం నమ శివాయ అని పంచాక్షరి మంత్రాన్ని మనకి వీలున్నంతసేపు మనం వంట చేస్తున్నా, ఇంట్లో ఏ పని చేస్తున్నా మన నోట్లో ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మనం జపిస్తూ ఉంటే మనకి చాలా మంచి జరిగిద్దండి ఈ కార్తీక మాసం అనేది. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తున్నారు కదా. ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేటప్పుడు మీరు ఒక రోజంటూ అనుకోండి అనమాట. అంటే మన కార్తీక మాసంలో ఏ రోజైనా ఏకాదశులు కానీ లేకపోతే సోమవారాలు కానీ కార్తీక పౌర్ణమి కానీ ఏదో ఒక ఈ నాలుగు సోమవారాల్లో కానీ కార్తీక పౌర్ణమి రోజు కానీ కోటి సోమవారాలు అని వచ్చింది కదా, అప్పుడు కానీ ఏకాదశి కానీ అనుకోండి అనమాట. అప్పుడు ఏం చేస్తారంటే ఆ రోజు మీరు దీపాలు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోండి. పద్దాక గుడికి వెళ్ళి ఏ గుడికి వెళ్ళినా ఏ శివాలయానికి వెళ్ళినా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాల్సిన అవసరం లేదండి. మనం అది ఎందుకు వెలిగిస్తామంటే మనం అన్ని రోజులు పూజ చేయడం కుదరదు కాబట్టి మనం సంవత్సరం మొత్తం దీపం వెలిగించినట్లుగా మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులతో మనం దీపం వెలిగిస్తాం. అంతేగాని ప్రతిసారి గుడికి వెళ్ళినప్పుడల్లా గుళ్ళో ఈ కార్తీక మాసంలో అందరూ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేస్తున్నారు అనమాట. అంటే అంత అవసరం లేదని చెప్తున్నా, వెలిగిస్తా అది మీ ఇష్టం లేని, కానీ కాకపోతే దాని గురించి చెప్తున్నాను, అవసరం లేదు. ఏదన్నా ఒక వారం పెట్టుకుని ఇంట్లో ఫ్యామిలీ నలుగురు ఉన్నారనుకోండి, నాలుగు నాలుగు మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని చక్కగా ఒక దాంట్లో అయినా వేసి వెలిగించవచ్చు, లేకపోతే నాలుగు నాలుగు ప్రమిదల్లో పెట్టైనా చక్కగా ఆ రోజు ఉపవాసం ఉండి సాయంత్రం పూట గుడికి వెళ్ళి మూడు వందల అరవై ఐదు వెలిగించు, మళ్ళీ పొద్దున పూట అయినా వెలిగించవచ్చు. కాకపోతే అది వెలిగించేటప్పుడు కాస్త ఉపవాసం ఉండి ఆ రోజు చక్కగా ఇంట్లో పూజ చేసుకుని సాయంత్రం ఒత్తులు వెలిగించి వచ్చినాక ఇంటికి వచ్చి భోజనం చేసుకొని ఆ రోజు అట్లా పూర్తి చేస్తే మనకు ఆ ఫలితం దక్కిద్ది అనమాట. అందుకని ఎక్కడ పడితే అక్కడ వెళ్ళినప్పుడల్లా ప్రతి శివాలయంలో వెలిగించాల్సిన అవసరం లేదు. మామూలు దీపారాధన చేసుకుని మామూలుగా ఒక వినాయకుడిని పసుపు ముద్ద వేసుకుని మన వినాయకుడి పూజ చేసుకుని మామూలు ఆవు నెయ్యితో అయినా నువ్వుల నూనెతో అయినా ఏది ఉంటే అది, నువ్వు ఆవు నెయ్యితోనే చేయాలని లేదు, నువ్వుల నూనెతోనే చేయాలని లేదు, మీకు అందుబాటులో ఏది ఉంటే ఆ నూనెతో చక్కగా దీపారాధన చేసుకుంటే చాలండి. కాకపోతే దీపం అనేది వెలిగించి గుళ్ళో దీపం పెడితే మంచిది కాబట్టి దీపం వెలిగించరండి. కానీ ప్రతి చోట మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాల్సిన అవసరం లేదు. చక్కగా ఇంట్లో తయారు చేసుకునే వీలుంటే తయారు చేసుకోండి, లేకపోతే కొన్ని అయినా తెచ్చుకుని వెలిగించుకోండి, మనం ఎలా వీలుంటే అదే. మళ్ళీ ఇంకొకటి, కొంతమంది అక్క పొద్దున తుడిసాము ఇల్లు, సాయంత్రం అట్లా రెండు పూటల తుడవాలా అని కూడా అడిగారు. అవసరం లేదండి, ఒక పూట తుడుచుకుంటే చాలు. చక్కగా పసుపు ఉప్పు వేసుకుని ఒక పూట తుడుచుకోండి. మీకు మీకు అది మీ వీలుని బట్టి అండి, మీ ఓపికని బట్టి, మీ ఆరోగ్యాన్ని బట్టి. కానీ మన ఆరోగ్యాలని ఓపికని చెడగొట్టుకుని మాత్రం చేసుకోకుండా మీకు వీలుని బట్టి ఎలా కుదిరితే అదే చక్కగా చేసుకోండి అనమాట. నేనైతే ఈరోజు శివయ్యకి సింపుల్గా ఇట్లా రోజు ఇట్లా సింపుల్గా ఏ ఆడంబరం లేకుండా ఏమీ ఆర్భాటాలు లేకుండా సింపుల్గా అయితే పూజ చేసుకుంటాను అనమాట. ఒక్క సోమవారాలు, ఏకాదశులు, కార్తీక పౌర్ణములు కొంచెం గడపలకు పసుపు రాసి బొట్లు పెట్టి అప్పుడు చేసుకుంటాం. మామూలు టైంలో వాకిట్లో ముగ్గేసి దీపాలు పెట్టుకుని సింపుల్గా చేసుకోవచ్చండి. మిగతా రోజులు మనకి కోటి సోమవారాలు అని వచ్చింది కదా, అది కూడా ఆ రోజు కూడా బాగా చేసుకుంటారనమాట. బాగా చేసుకుంటాం అంటే ఏముందండి, దేవుడికి చేసే పూజే దీపం, నైవేద్యం, ఆయనకి హారతి, ఈ ఊది అన్నీ సమర్పించి జలాభిషేకం చేయటమే కదా ఆ శివయ్యకి. నేనైతే మా శివయ్యకి నీళ్ళతో మాత్రం రోజు అభిషేకం చేయాల్సిందే. అభిషేకం చేసి ఆ స్వామివారిని స్మరించుకుంటూ నేను ఎక్కువ వాటర్తోనే అభిషేకం చేస్తానండి. అంతకు మించిన జలాభిషేకం ఏమీ లేదు. ఇట్లాగే సింపుల్గా చేసుకుంటానన్నమాట. చక్కగా ఈ బూదితో నిన్న చేశా కదా, ఇంకా అట్లానే ఆయనకి నీళ్ళతో అభిషేకం అయితే చేశానన్నమాట. ఇంకా ఆ స్వామికి అభిషేకం చేసేసి శుభ్రంగా అలంకరించుకుంటాను స్వామివారిని. ఆయన ఎప్పుడు ధ్యానంలో ఉంటారు కాబట్టి కుంకుమ బొట్టు పెట్టరంట. అందుకే గంధం పెట్టి కుంకుమ పెడితే ఆయన చలువగా భావిస్తారంట శివయ్య. అందుకని చెప్పి గంధం పెట్టి కుంకుమ పెట్టారు, లేకపోతే ఈ ఊదైనా పెట్టచ్చు అనమాట. చక్కగా అలంకారం చేసుకుని మూడు రకాల పువ్వులు పెట్టుకుని ఆ శివయ్యని అలంకరించుకోవటంలో ఉండే ఆనందం నాకు మామూలుగా ఉండదండి. అసలు కార్తీక మాసంలో ఒక పక్క వాతావరణాలు బాగోలేదు కదా, మనకు తుఫాను వాతావరణం అంటే చల్లగా గాలులు ఉన్నాయి కదా. కానీ నాకు ఈ కార్తీక ఏదైనా మిగతా రోజుల్లో ఏమోలే ఈరోజు ఇంకా ఏం చేస్తాం అనిపించింది, కానీ కార్తీక మాసంలో మాత్రం ఒక్కరోజు మిస్ అయినా నాకు ఏందో పూజ చేయనట్లుగా తృప్తిగా ఉండదండి. అందుకని ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే నేను కార్తీక మాసం మాత్రం పూజ చేయాల్సిందే. ఆ శివయ్యకి మాత్రం దీపం వెలిగించేసి పూజ చేయాల్సిందే అనమాట. నాకు అదే నాకు ఎక్కువ శివ పూజ అంటే చాలా ఇష్టం. ఈ మధ్య నేను ఏడు శనివారాలు వ్రతం చేయడం వల్ల నాకు ఆ వెంకటేశ్వర స్వామికి కూడా చేయడానికి ఇష్టం బాగా కలిగింది అనమాట. ఎక్కువ నేను కార్తీక మాసం శివ మొదలుపెట్టిన ఐదారు సంవత్సరాలు అసలు నేను ఆరు నెల రోజులు భోజనం కూడా చేసేదాన్ని కదా, అలా చేసేదాన్ని అనమాట. అంత ఇష్టం నాకు శివయ్య అంటే. నాకు శివ పూజ బాగా చేస్తాను.
అందుకని ఆయన్ని అలంకరించుకోవడంలో ఆయనకు ఒక్కరోజు దీపం పెట్టకపోయినా నాకు ఏదోలా ఉంటుందండి. చక్కగా మూడు పువ్వులతో, మూడు రంగు పువ్వులు అంటే మూడు రకాల పువ్వులు పెడితే ఆయనకి ఇష్టం అంట. చిన్న మాలే మారేడు దళం అదే బిల్వపత్రం తీసుకొచ్చి ఆయనకి సమర్పించి చక్కగా ఈ బూదితో ఆయనకి అభిషేకం చేసుకుని తర్వాత మళ్ళీ ఆయన యథావిధిగా అలంకారం చేసేసుకున్నాను అనమాట. ఈ బూదితో అభిషేకం అంటే ఆ శివయ్యకి చాలా ఇష్టం అండి. ఇట్లా చక్కగా సింపుల్గా మీరు ఏ ఎటువంటి ఆర్భాటాలు హంగులు ఆడంబరాలు లేకుండా నేను ఇలా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకుంటానండి. మీ మిగతా ఒక్క సోమవారాలే గడపలో పసుపు రాసి చక్కగా బొట్లు పెట్టుకుని అలంకరణగా రంగులు వేసుకుంటాం. మిగతా రోజుల్లో అదిగాక ముగ్గుతో వేద్దామంటేనేమో అక్కడ నిలవ వర్షం పడుతుంది కదా, ఉండదనమాట. అందుకని నేను ఈ పూజ అయితే చేయాలి, సోమవారికి దీపం అయితే పెట్టాలి అని చెప్పేసి చక్కగా సోమవారిని అయితే అలంకారం చేసేసుకుని సోమవారికి అష్టోత్తరాలతో పువ్వులతో అయితే పూజ చేసుకున్నాను. మా శివయ్య చూసారా ఎంత అందంగా ఉన్నాడో. నాకు రోజు ఆ శివయ్యకి శంకు పూలు మాత్రం చక్కగా దొరుకుతున్నాయి అనమాట. ఆ శంకు పూలు తీసుకొచ్చి ఆ సోమవారికి ఒక్కటన్నా సమర్పించాలని, అట్లాగే ఆయన చక్కగా ఆ బిస్కెట్ కలర్ మందార పూలు అష్టోత్తరం చేస్తుంటే చాలా బాగున్నాయండి. ఆ శివయ్యకి ఇంత పూజ చేసే బాధ్యత నాకు కలిగించి నేను ఆయనకి పూజ చేసే భాగ్యం నాకు కలిగినందుకు నేను నాకు చాలా సంతోషంగా ఉందన్నమాట. ఇలా ఎటువంటి అనుమానాలు పెట్టుకోకుండా పూజ ఏదో ఒక వంకతో అమ్మ అలా చేయకూడదేమో అన్నట్టుగా పూజ మాత్రం మానుకోమాకండి. దీపం పెట్టుకోండి, చక్కగా పూజ అయితే చేసుకోండి. మనకి దీపం పెట్టి దేవుడికి పూజ చేయటమే కావాలండి. మీరు అంతగా పొద్దున్నే మాది పెద్ద ఇల్లు, మేము అంతా శుభ్రం చేసుకునేదానికి లేట్ అయిపోయిద్ది, ఇదంతా చేయలేము అనుకున్నారనుకోండి, ఆ దేవుడి గది వరకు తుడిచేసుకోండి. దేవుడు పూజ చేసినంత వరకు తుడిచేసుకుని బయట వరండా వరకు తుడిచేసుకుని ముగ్గేసుకుని పూజ చేసినాక ఇంకా పూజ ఆ దీపాలన్నీ కొండెక్కాక మిగతా పని చేసేసుకోండి. ఇంకా మిగతా ఇల్లంతా శుభ్రం చేసుకోండి. అంతేగాని ఏదో కొంకతో పూజ మాత్రం మానుకోమాకండి. మీకు పూజ చేయాలి అనిపిస్తే మాత్రం ప్రశాంతంగా చేసుకోండి. ఆ శివయ్యని ప్రశాంతంగా స్మరించుకోమని నేను చెబుతున్నా. మనకి ఇంట్లో దీపం పెట్టుకుంటే ఇల్లు కూడా చక్కగా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంట్లో కూడా చక్కగా ఎలాంటి చిరాకులు లేకుండా మనసు ప్రశా మనం ఒక్క పది నిమిషాలు మనం పూజ చేసి ఆ ఐదు నిమిషాలు కళ్ళార్పకుండా ఆ పూజా మందిరంలో చూస్తే మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుందన్నమాట. నేనైతే అసలు నాకు ఇంట్లో దీపం పెట్టకపోతే ఆ రోజంతా మనసులో మనసులా ఉండదన్నమాట. అబ్బో ఈరోజు పూజ చేయాలా, ఈరోజు నేను నా నేనే కాదండి, పొద్దున పూట నేను పూజ చేస్తా. ఇక పిల్లలు సాయంత్రం పూట అయితే పిల్లల్ని చక్కగా స్నానం చేపించి స్కూల్ నుంచి వస్తారు కదా, స్నానం చేస్తారు కదా, వాళ్ళ చేతే దీపాలు వెలిగిస్తానన్నమాట.
దీపాలు వెలిగించి పూజ చేయండి నాన్న అని చెప్పి వాళ్ళ చేతే చేపిస్తే, ఎందుకంటే వాళ్ళు నేర్చుకోవాలని. ఈ కార్తీక మాసం అన్నాళ్ళు చక్కగా నాన్ వెజ్ కూడా ఏం తినమండి, అదే పిల్లలకు కూడా నేర్పిస్తున్నాను అనమాట. ఎందుకంటే ఒక్క నెల రోజులు మనం నాన్ వెజ్ తినకపోవడం వల్ల ఏమి అవ్వదు. కాకపోతే ఇప్పుడు నుంచి చిన్న ఆ పిల్లలకు కూడా ఇట్లా కార్తీక మాసంలో ఈ నాన్ వెజ్ తినకూడదు అంటే అది దైవం, దేవుడి గురించి, మనకి ఈ మాసం ఉన్న కార్తీక మాసం యొక్క గొప్పతనం గురించి ఆ పిల్లలకు కూడా తెలియాలి. ఎందుకంటే వాళ్ళల్లో కూడా దైవశక్తి అనేది, అదే దైవం మీద భక్తి అనేది ఉండాలండి. లేకపోతే పిల్లలు భయభక్తులతో ఉండరనమాట. అందుకే ఇంట్లో పిల్లలకు కూడా చక్కగా దేవుడిని స్మరించి దేవుడికి నమస్కారం చేయటం నేర్పించాలన్నమాట. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఎవరు, కాస్త సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. మీ అందరికి నా వీడియోలు నచ్చితే ఇంకా నన్ను ముందుకు నడిపిస్తారని నేను కోరుకుంటున్నానండి. సబ్స్క్రైబ్ చేయ చేయడం మాత్రం మర్చిపోమాకండి. స్వామివారికి చక్కగా అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టుకున్నాను. సింపుల్గా అదే తాంబూలం నైవేద్యంగా పెట్టుకుని స్వామివారికి హారతి ఇచ్చి చక్కగా ధూపం వేసేసుకుని స్వామివారిని అయితే ఇలా స్మరించుకున్నానండి. అందరూ ఆ శివయ్య అందరినీ చల్లగా చూడాలని ఆ శివయ్యని నేను కోరుకుంటున్నాను. అందరూ మా శివయ్యకి ఒకసారి దండం పెట్టుకోండి, అందరికీ మంచి జరగాలని చెప్పి నేను ఆ శివయ్యని, ఆ వెంకటేశ్వర స్వామిని అందరినీ కోరుకుంటున్నానండి. మా దుర్గమ్మ తల్లి చూడండి ఎంత బాగుందో, ఎర్ర మందార పువ్వుల్లో చక్కగా ఆ అమ్మని, అటు అయ్యవారిని, ఇటు అమ్మవారిని, అటేమో ఈ మన విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని అందరినీ నా మందిరంలో పెట్టుకున్నానండి. బాయ్.